స్పేడెక్స్ ప్రాజెక్ట్లో ఇస్రో ముందు ఉన్న క్వశ్చన్ ఏంటంటే, చివరికి మేము ఫస్ట్ చంద్రుడి మీదకి వెళ్ళాము, కుజుడి మీదకి అయింది. ఆ తర్వాత సూర్యుడి మీద కూడా ఈ ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత ఇస్రో యొక్క హ్యాండ్లో ఇప్పుడు ఉన్న ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏంటంటే, భారతీయ అంతరిక్ష స్టేషన్ అన్నట్లు చేయడము, ఆ మనిషికి అంతరిక్షంలో తీసుకెళ్ళాలి. ఆ తర్వాత చంద్రయాన్-4లో కూడా చంద్రుడి మీద దిగి అక్కడి నుంచి శాంపుల్ తీసుకురావాలి. సో ఈ రెండు అంతరిక్ష స్టేషన్ అయినా కానీ చంద్రుడి మీద దిగాలన్నా మీరు ఏం చేస్తారంటే, ఒక మీ స్పేస్ క్రాఫ్ట్ చంద్రుడి మీదకి వెళ్ళడము, ఆ తర్వాత అది ఆర్బిటర్ కింద ఉంటూ ఒక ల్యాండర్ వెళ్ళి శాంపుల్ తీసుకొని మళ్ళీ వచ్చి ఈ యొక్క ఆర్బిటర్కి డాకింగ్ కలుసుకొని ఈ శాంపుల్ మన దేశానికి రాబోతుంది. అదేవిధంగా మీరు అంతరిక్షంలో ఒక స్పేస్ స్టేషన్ తయారు చేసి అక్కడ ఒక స్పేస్ స్టేషన్లో మీరు ఒక మనిషిని పంపాలంటే మీకు ఒక వేరే స్పేస్ క్రాఫ్ట్ వెళ్ళి దాంతో డాకింగ్ అయ్యి అక్కడ మీరు మీ యొక్క పరిశోధన చేయవచ్చు. సో ఈ విధంగా మన భారతీయుడు అంతరిక్షంలో ఉండాలనుకున్నా, చంద్రుడి మీద అక్కడ వెళ్ళి శాంపుల్ తీసుకురావాలనుకున్నా మీకు డాకింగ్ అనే ప్రొసీజర్ అవుతుంది. ఆ డాకింగ్ అనే ప్రొసీజర్ మీదే అయిన ఈ ఎక్స్పెరిమెంటు. ఈ స్పేడెక్స్ అనే డాకింగ్ ఎక్స్పెరిమెంట్ ఏంటంటే, వీళ్ళు రెండు స్పేస్ క్రాఫ్ట్స్ ఇంచుమించుగా 475 కిలోమీటర్స్కి పంపి అవి తన యొక్క కక్షలో ఉండిపోయి ఆ తర్వాత చేసిన ఎక్స్పెరిమెంటు ఇంచుమించుగా ఎవ్వరు చేయంది ముగ్గురు మాత్రమే చేశారు, అమెరికా, రష్యా, చైనా. ఆ విధంగా చేసిన తర్వాత మన దేశం ఏం చేసిందంటే, మీరు ఆ 475 కిలోమీటర్స్లో రెండు స్పేస్ క్రాఫ్ట్స్ ఉంటూ ఆ స్పేస్ క్రాఫ్ట్స్ ఫస్ట్ డ్రిఫ్ట్ అన్నట్లు అయ్యాయి. ఆ డ్రిఫ్ట్ అయిన తర్వాత మళ్ళీ వాటిని కంట్రోల్గా మీరు దగ్గరికి తీసుకువెళ్ళడం, ఒకటి టార్గెట్ అన్నట్లు, రెండవది చేజర్. ఈ చేజర్ అనే శాటిలైటు టార్గెట్ దగ్గరికి మెల్లగా వెళ్ళి, ఎలా వెళ్ళాలంటే ఇంచుమించుగా 20 కిలోమీటర్స్ నుంచి స్టెప్స్లో వెళ్ళి అది డాకింగ్ అయ్యేప్పుడు దాని యొక్క మూమెంట్ ఎంత ఉండిందంటే 10 మిల్లీమీటర్ పర్ సెకండ్, ఒక క్షణానికి ఒక సెంటీమీటర్ మాత్రమే వెళ్ళేది. అంత స్లోగా వెళ్తూ దానికి డాకింగ్ చేయాలంటే మీ యొక్క ప్రెసిషన్ చాలా ఎక్కువ మంచిగా ఉండాలి. ఏమి ప్రెసిషన్ ఎలా వస్తుంది మీకు? దీనికోసం వాళ్ళు లేజర్ రేంజింగ్ ఫైండర్స్ అని, ఆ తర్వాత ప్రాక్సిమిటీ సెన్సర్స్ అని, ఇలాంటివి ఇంచుమించుగా 4 4 8 సెన్సర్స్ పెట్టారు. ఒక డెడికేటెడ్ కంప్యూటర్ లాంటిది పెట్టి రిలేటివ్ మోషన్స్ ఎలా ఉన్నాయి, రిలేటివ్ మోషన్ దానికంటే ఇది దగ్గరకు రావడంతో అంత సూక్ష్మంగా మీరు దగ్గరకు వెళ్ళినప్పుడు దాన్ని కంట్రోల్ చేస్తూ ఒక డాకింగ్ మెకానిజం ఇంటర్నేషనల్ స్టాండర్డ్ మీదుగా డాకింగ్ మెకానిజం చేసి, ఇది చేయాలంటే ఎంత కష్టంగా ఉండిందో మనం దీన్ని గేజ్, దీన్ని చూడాలంటే 2 సార్లు క్యాన్సిల్ అయ్యి ఈ వెనుకట్టి 2 వారాల్లో ఈ రోజు అది చేశారంటే ఇది ఒక పెద్ద ఒక గొప్ప ఘనకార్యము ఇస్రో చేసింది. సో ఇప్పుడు మనము ఈ రెండు మనం చంద్రుడి మీదకి వెళ్ళి శాంపుల్ తీసుకురావడము, లేకుంటే భారతీయుని అంతరిక్షంలో పెట్టాలంటే ఈ స్పేడెక్స్ ఇంచుమించుగా ఒక మొదటి మెట్టు అది ఎక్కేసినట్లు మనం చెప్పగలం.